బీసీలకు ఐక్యత, జై బీసీ, జై బీసీ.
ఖబర్దార్ బీసీ రిజర్వేషన్ ద్రోహుల్లారా, ద్రోహుల్లారా, ఖబర్దార్ బీసీ రిజర్వేషన్ ద్రోహుల్లారా.
మద్దతుగా మీరు షాపులు కూడా దయచేసి బంద్ చేయాలని కోరుకుంటున్నా. ఇస్నాపూర్ మున్సిపాలిటీలో ఉన్న షాపులు అందరూ కూడా బీసీలకు మద్దతుగా స్వచ్ఛందంగా మీరే బంద్ చేయాలని కోరుకుంటున్నా.
ఖబర్దార్ బీసీ రిజర్వేషన్ ద్రోహుల్లారా, ఖబర్దార్ బీసీ రిజర్వేషన్ ద్రోహుల్లారా.
జనార్దన్ రెడ్డి అన్న జర మద్దతు ఇవ్వాలి మాకు. బాద్షా జనార్దన్ రెడ్డి అన్న, సంతోష్ మొబైల్ జర మద్దతు ఇవ్వాలి మీరు.
జై బీసీ.
ఇలా బీసీ బిడ్డ రావాలి, లింగాయత్ ఎట్లన్నా రా, ఎంబడి రావాలి, పిలిస్తే కాదు తెలిస్తే రావాలి. జై బీసీ, జై బీసీ, జై బీసీ. మేమెంతో, మేమెంతో, మేమెంతో. ఈ బంద్ కూడా మాకు వివిధ సంఘాలు కూడా, బీసీ సంఘాలు అందరూ కూడా స్వచ్ఛందంగా.